దీన్ని మా ఊర్లో కోడిగుడ్డు మిరం అంటారండి. వినడానికి ఒకలా ఉన్నా తినడానికి చాలా బాగుంటుంది. దీని గురించి ఇంతకు ముందు కూడా మన ఛానల్లో చెప్పా, కానీ మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. కారణం దీని టేస్ట్, ఆ స్మెల్. నేను ఎన్నో రకాల కూరలు చూశాను కానీ వాటి వేటికి ఇంత మంచి స్మెల్ రాదు. అంటే దేని స్మెల్ దాందే అనుకోండి, కానీ ఇది మాత్రం చాలా యూనిక్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎండు మిరపకాయల్ని ఈ విధంగా కొంచెం నూనెలో ధనియాలతో పాటు వేపేసుకోవాలి. మిరపకాయలు మాడిపోకూడదు, ధనియాలు కూడా ఎర్రగా వేగాలి. ఆ తర్వాత వీటిని చల్లారి పెట్టేసుకొని మిక్సీ చేసేటప్పుడు తగినంత ఉప్పు, కొన్ని వెల్లుల్లిపాయలు, అంటే మిరపకాయలకి తగినట్లు. ఇప్పుడు మనం తీసుకుంటున్న మిరపకాయలకి ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇందులో మళ్ళా కారం కానీ జీలకర్ర కానీ ఇంకేవీ వేసుకోని అవసరం లేదు. ధనియాలు, మిరపకాయలు, కొన్ని తెల్లపాయలు, అలానే కాస్త ఉప్పు. ఇక చివరిగా పోపుకి అంటే తిరగమాతకి ఏమీ అవసరం లేదు. ఒకే ఒక్క ఆనియన్ చాలా చిన్న ముక్కలుగా చేసేసుకొని బాగా ఎర్రగా వేపి దాంట్లో ఇలాగ మనం మెత్తగా పొడిలా చేసేసుకున్నాం కదా, దీన్ని వేసేసుకోవడమే. అయితే ఇక్కడ మనం నీళ్లు పోసి కూడా చేయొచ్చు. అలా చాలా మెత్తటి పేస్ట్ చేసుకొని ఇలా వేగిపోయిన ఆనియన్స్లో ఆ పేస్ట్ లేదా పొడి వేసుకొని కోడిగుడ్డు మీరు కూర వండుకోవచ్చు. చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే ఒక అద్భుతమైన వంట అని చెప్పుకోవాలి. ఇలా అటు ఇటు కొంచెం మాడినట్లుగా, బాగా ఉడికినట్లుగా వేగిపోయిన ఆనియన్లోకి పొడిలా చేసుకున్న దీన్ని వేసేస్తున్నాము, లేదా పేస్ట్లా చేసి కూడా వేసుకోవచ్చు. అలా ఒకటి రెండు నిమిషాలు ఇటు అటు కలిపేసి ఇందులో కోడిగుడ్లు వేసుకుని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించేసుకుంటే కూర అయిపోతుంది. ఈ రోజుల్లో చాలామంది బయట సరిగా చెయ్యరు, అది హెల్తీ కాదు అని తెలిసినా కూడా ఇంట్లో చేసుకోలేక, చేసుకోవడానికి కావాల్సినవి లేక మనం ఆర్డర్ పెట్టుకొని తింటూ ఉంటాం. దానివల్ల ఎంత ఖర్చు అయిపోతుందో మనకి తెలియదు. ఎందుకంటే జోబులో ఉన్న డబ్బులు తీసి ఖర్చు పెడితే ఎంత అవుతుందో ఒక లెక్క ఉంటుంది. కానీ అన్నీ ఫోన్పేలో చేసేయడం వల్ల డబ్బులన్నీ అయిపోయే వరకు మనకు అయిపోయినట్టు తెలీదు. ఇక్కడ ఆర్డర్ పెట్టే దగ్గర వందకి నూట యాభైకి తింటే చాలు అని అనుకుంటాం, కానీ వాళ్ళిచ్చే ఆఫర్ల కోసం మరో వంద నూట యాభై కూడా ఖర్చు చేసేస్తూ ఉంటాం. తెలిసి తెలిసి కూడా చేసుకోవడానికి కూరలు సరిగా కుదరవు అని, లేదంటే అవి కొనాలి ఇవి కొనాలి, చాలా ప్రాసెస్ అవుతుంది అవి చేయడానికి అని భయపడి మనం కొంటూ ఉంటాం, తింటూ ఉంటాం. అదే ఇలాంటి సింపుల్ టేస్టీ వంటలు అనుకోండి చాలా బాగుంటాయి. అయితే ఎలాగూ కారం తింటున్నాం కాబట్టి కొంచెం మజ్జిగ ప్యాకెటో పెరుగు ప్యాకెటో కొనుక్కొని డీహైడ్రేట్ అవ్వకుండా కడుపులో మంట పుట్టకుండా తాగుతూ ఉంటే అంతా బాగుంటుంది. మరి చూశారు కదా, ఎంతో కమ్మగా కుదిరిన కోడిగుడ్డు మిరం. వీటిని నాటు కోడిగుడ్లతో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు కూడా పర్లేదు, చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు మనమైతే అన్నంలో వేసుకొని తినేద్దాం. ఇందులో మనం ధనియాలు వేసాం కదా, వాటి వలన గ్యాస్ రాకపోవడం, తిన్నది అరిగిపోవడం చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారైనా ఇది టేస్ట్ చేయండి. నాకు తెలిసి మా పల్లెటూరులో అయితే ఎవరింట్లో వాళ్ళ కోళ్ళు ఉంటాయి, అవి గుడ్లు పెడతాయి కాబట్టి వాటితో ఈజీగా కూరలు చేసేసుకుంటాం ఇలాగా. మరి ప్రస్తుతం నెల్లూరోళ్ళు ఇలాంటి కోడిగుడ్డు మీరు నూల తిమ్మిరి చేసుకుంటున్నారా? వినడానికి పేర్లు అదోలా ఉన్నా తినడానికి బాగుంటాయని మొదట్లో చెప్పానే. నువ్వుల తిమ్మిరి, నూల తిమ్మిరి అంటాం, అది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ healthy, tasty and budget friendly కదా.